Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మన హోటల్ స్టైల్లో మనం ఈరోజు చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇది వచ్చేసి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకో ఎక్కువ పీల్చుకోదు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను వచ్చేసి ఒక రెండు లెగ్ పీస్ తీసుకున్నానండి. ఇలా కాట్లు పెట్టుకోవాలి లెగ్ పీస్కి. ఒకసారి మనం కడిగి శుభ్రం చేసుకోవాలి. వాటర్ అనేటివి ఏం లేకుండా ఒక పది నిమిషాల మీద ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఒక సగం స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కారం కూడా అండి, కారం ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాము. ఒక స్పూన్ అంత ఉంది గరం మసాలా కూడా. తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వచ్చేసి ఒక ఒక స్పూన్నర వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. మొత్తం ముక్కలకి పట్టేటట్టు మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనము ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకొని చికెన్ లెగ్ పీస్లకి బాగా పట్టియాలి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత మన ప్లేట్ మూసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. మనకి ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము బియ్యం పిండినండి, బియ్యం పిండిని వచ్చేసి బియ్యం పిండి ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. మైదా మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం మొత్తం చికెన్ లెగ్ పీస్కి ఈ పిండి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా మసాలా మొత్తం అప్లై చేసుకున్నాం కదా, ఈ పిండి కూడా బాగా కలిసేటట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం లెగ్ పీస్లకి ఇలా పట్టియాలి. చూడండి, బాగా పట్టేసింది చికెన్ లెగ్ పీస్లకి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. మనకు హాఫ్ అన్ అవర్ నానింది.
ఇప్పుడు వచ్చేసి నేను ఫుడ్ కలర్ కొంచెం యూజ్ చేస్తున్నానండి. ఒకసారి ఇలా మొత్తం చికెన్ లెగ్ పీస్లకి బాగా అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది వేసుకొని వేడి చేయాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం మసాలా పట్టించుకున్నాం కదా, ఆ లెగ్ పీస్ని వేసుకొని వేయించుకుందాం. మనం ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా బాగా మనకు ఫ్రై అయిపోతుందండి. లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది హై ఫ్లేమ్లో పెడితే. ఇప్పుడు వచ్చేసి మనం తిప్పేసుకుందాం. చూడండి, మనకి కలర్ కూడా చాలా బాగా వచ్చింది. టేస్టీగా మనకు హోటల్ స్టైల్లోనే మనకు వస్తుంది ఈ చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది.
ఒకటోసారి, ఇది రెండోసారి.
ఇప్పుడు వచ్చేసి మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొకటి ఉంది కదండి, దాన్ని కూడా మనం ఫ్రై చేసుకుందాం. మనం ఇవి చేసేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు బాగా రోస్ట్ అవుతుందండి ఈ లెగ్ పీస్ అనేది. చూడండి, మనకు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.